Mega ఫ్యామిలీకి అల్లు ఫ్యామిలీకి మధ్య విభేదాలు దాదాపుగా మూడు నాలుగేళ్ల నుంచి తీవ్ర స్థాయిలో నడుస్తున్నాయనే విషయం స్పష్టత ఉంది. Allu Arjun సినిమా ఈవెంట్స్ లో Pawan Kalyan ఫ్యాన్స్ చేస్తున్న హడావిడి Allu Arjun కు మెగా ఫ్యామిలీకి మధ్య గ్యాప్ తీసుకొచ్చిందనే విషయం చాలా మందికి క్లారిటీ ఉంది. మెగా ఫ్యామిలీ ఇమేజ్ నుంచి తను బయటకు రావాలి అని Allu Arjun తీవ్రంగా కష్టపడుతూ పుష్ప రెండు సినిమాల విషయంలోనూ జాగ్రత్తగా ముందుకు వెళ్లాడు. సోలోగా ఈ రెండు సినిమాల సక్సెస్ ను ఎంజాయ్ చేస్తున్నాడు Allu Arjun. మెగా ఇమేజ్ లేకుండా సినిమాలు భారీ వసూళ్లు సాధించాలి అని చాలా ఆశలు పెట్టుకున్నాడు. అందుకే నార్త్ లో ప్రమోషన్స్ చాలా గ్రాండ్ గా చేశాడు. తెలుగులో అసలు మెగా ఫ్యామిలీ నుంచి చిన్న సపోర్ట్ కూడా తీసుకోలేదు. మైత్రి మూవీ మేకర్స్ అధినేతలు చిరంజీవిని కలిసినా Allu Arjun మాత్రం కలవలేదు. తనకు జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు అలాగే వైసీపీ కార్యకర్తలు అండగా ఉంటే ఖచ్చితంగా సినిమా భారీ వసూళ్లను సాధిస్తుందని అంచనా వేసినా అనుకున్న విధంగా ఫలితం కనబడలేదు. దీనితో Allu Arjun ఇప్పుడు కాస్త డీలా పడినట్లుగా తెలుస్తోంది. అందుకే రీసెంట్ గా ఏర్పాటు చేసిన ఒక కార్యక్రమంలో ప్రభుత్వాలకు ధన్యవాదాలు చెబుతూ ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan ను కళ్యాణ్ బాబాయ్ అంటూ సంబోధించాడు Allu Arjun. దీనితో Allu Arjun పై సీరియస్ గా ఉన్న మెగా అభిమానులు అలాగే జనసేన కార్యకర్తలు కాస్త కూలయ్యారు. ఇదే సమయంలో వైసీపీ కార్యకర్తలు Allu Arjun పై సీరియస్ గా ఉన్నారనే విషయం సోషల్ మీడియాలో వస్తున్న కామెంట్స్ చూస్తుంటే అర్థమవుతుంది. కళ్యాణ్ విషయంలో Allu Arjun అంత జాగ్రత్త పడడానికి కారణం గోదావరి జిల్లాలో అలాగే కృష్ణా, గుంటూరు జిల్లాలో మెగా అభిమానులు భారీగా ఉండడమే. అటు ఉత్తరాంధ్రలో కూడా మెగా అభిమానుల సంఖ్య భారీగానే ఉంది. వాళ్ళెవరూ కూడా సినిమాను చూడలేదు. ఇప్పుడు కావాలి అనే వాళ్లను తన వైపుకు తిప్పుకోవడానికి కళ్యాణ్ బాబాయ్ అంటూ Pawan Kalyan సంబోధించడం చూసి చాలా మంది ఆశ్చర్యపోతున్నారు. గోదావరి జిల్లాలో అయితే ఒక థియేటర్లో అసలు నాలుగు టికెట్లు మాత్రమే బుక్ కావడంతో సినిమాను క్యాన్సిల్ చేశారు. ఇది చిన్న విషయమే అయినా Allu Arjun మాత్రం జీర్ణించుకోలేకపోయినట్లుగా తెలుస్తోంది. చాలా థియేటర్లు వీకెండ్లో ఖాళీగా ఉండడం చూసి కాస్త షాక్ అయ్యాడు. అందుకే వీకెండ్ సమయంలో చూసుకుని ఆ ప్రకటన చేసినట్లు తెలుస్తోంది.